Hi hello friends, welcome to Raghava Panic House YouTube channel. ఇప్పుడు మనం చూడబోయే ఒక ఇన్సిడెంట్ ఏంటంటే, సబ్స్క్రైబర్ ఒక్కరు, అంటే ఆయన పేరు అబ్దుల్, ఆయన ఆయన ఫ్రెండ్కి జరిగిన, మామూలుగా కాదు, రక్త పిశాసు వల్ల జరిగిన ఒక గోస్ట్ ఇన్సిడెంట్ని మనకి షేర్ చేస్తున్నాడు. అంటే ఆ రక్త పిశాసు వల్ల ఈయన కూడా చాలా ఇబ్బంది పడి ఉంటాడు. ఆ విషయం కూడా మనకి క్లారిటీగా చెప్తున్నాడు. ఏంది, ఎలా, ఎక్కడ జరిగింది, ఎందువల్ల జరిగింది అనేది పూర్తిగా ఈ వీడియోలో చూద్దాం. సేమ్ మీ లైఫ్లో కూడా ఇలాంటి గోస్ట్ ఇన్సిడెంట్ ఏమైనా జరుగుంటే అది మన యూట్యూబ్లో కనిపించే ఈ వాట్సాప్ నంబర్కి ఒక వాయిస్ నోట్గా సెండ్ చేయండి. అలా సెండ్ చేసే వీడియో, ఆ ఆడియో ఏదైనా సరే, మీ కాడ ప్రూఫ్ ఉన్నా కూడా మాకు పంపించవచ్చు. అది కూడా మేము యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాం. ఈ విషయం థ్రిల్లింగ్గా ఉంటే గ్యారంటీగా మన యూట్యూబ్లో నేను అప్లోడ్ చేస్తాను. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ బటన్ క్లిక్ చేసుకోండి. అప్పుడే నేను వేసే వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, రండి వీడియో లోపలికి వెళ్దాం. ఈ గోస్ట్ ఇన్సిడెంట్ ఎవరికి జరిగిందంటే మన సబ్స్క్రైబర్ అబ్దుల్, ఆయన ఫ్రెండ్ అయిన వెట్రికి జరిగింది. ఇది ఎప్పుడు జరిగిందంటే ఈ అబ్దుల్ ఇంటర్ సెకండ్ ఇయర్ చదివేటప్పుడు జరిగింది. ఒక్కరోజు ఇంటర్ సెకండ్ ఇయర్లో చదువుతా ఉన్న ఈ అబ్దుల్ తన ఊర్లో క్రికెట్ ఆడుతా ఉన్నాడు. అప్పుడు ఆ ఊరికి ఒక ఫ్యామిలీ కొత్తగా ఆ ఊరికి వస్తున్నారు. వచ్చిన దాంట్లో ఒక అబ్బా, ఒక ఫ్యామిలీ, అంటే వాళ్ళు ముగ్గురే ఉన్నారు. ముగ్గురులో ఈ అబ్బాయి వెట్రి ఉన్నాడు. ఈ వెట్రి చూసిన అబ్దుల్ కానీ అబ్దుల్ ఫ్రెండ్ కానీ ఆ అబ్బాయిని చూసి వీడేం ఇంత నల్లగా లావుగా ఉన్నారు అని కొంచెం కిండల్గా, పిల్లకాయలంటే అంటే కదా, అంటే కిండల్గా మాట్లాడుతూ ఉంటారు. అలా మాట్లాడే వాళ్ళు కొంచెం జాలీగా మాట్లాడుతూ ఉన్నారు. కొన్ని రోజుల తర్వాత ఈ వెట్రి అనే అతను ఈ అబ్దుల్ వాళ్ళ ఫ్రెండ్స్తో బాగా కలిసి మాట్లాడితే అప్పుడు ఆ అబ్దుల్కి వాళ్ళ ఫ్రెండ్స్కి అర్థమైంది. ఏమంటే ఈ అబ్బాయి చాలా మంచివాడు, మంచిగా మాట్లాడుతున్నాడు, వాళ్ళ మాటలు వాళ్ళ ప్రవర్తన అన్ని బాగున్నాయి, మంచిగానే ఉన్నాయి, వీడు ఎలాంటి చెడ్డ అలవాటు లేని ఒక మనిషి అని చెప్పి అప్పుడు వాళ్ళకి అర్థమయ్యి వాళ్ళందరూ కలిసి బాగా ఆడుకునేవాళ్ళు. ఈ వ్యక్తి వచ్చి ఉదయాన్న 6 నుంచి సాయంత్రం 5 దాకా అబ్దుల్, అబ్దుల్ వాళ్ళ ఫ్రెండ్స్ వీళ్ళందరితో తిరిగి బాగా ఆడుకునేవాడు. కానీ సాయంత్రం 5 అయిపోతే అబ్దుల్ కాడ నేను ఇంటికి వెళ్ళాలి, నేను ఇంటికి వెళ్ళాలి, నేను బయట ఉంటే అది నన్ను వెతుక్కొని వచ్చేస్తుంది, నేను ఇంటికి వెళ్ళాలి, నేను బయట ఉంటే అది వెతుక్కొని వచ్చేస్తుంది, ఈ మాట చెప్పేసి ఆ నుంచి పరిగెత్తుకుని ఇంటికి వచ్చేసేవాడు. 5, 5:30 లోపల ఇంటికి వచ్చేసేవాడు. మనం చూస్తున్నాం కదా, మనం కాంచనా సినిమాలో 6 గంటల లోపల ఇంటికి వచ్చేయాలని భయపడి, సేమ్ అలాగే ఈ అబ్బాయి కూడా 5:30 6 లోపల ఇంటికి కాడికి వెళ్ళిపోవాలని భయంతో వచ్చేస్తున్నాడు. కానీ సినిమా అనేది ఫేక్, ఇది రియల్, అవార్డు లైఫ్లో జరిగిన స్టోరీ. ఇప్పుడు మెయిన్ ఏంటంటే ఇలా వాడు చెప్తా ఉంటే ఒక్కరోజు అబ్దుల్కి కోపం వచ్చి, వీడేంది ఇది ఉదయం నుంచి మనతోనే తిరుగుతున్నాడు, ఆయన సాయంత్రం అవ్వగానే ఎందుకు వెళ్ళిపోతున్నాడు, ఎవరో ఒకరు నన్ను వెతుక్కొని వచ్చేస్తాడు, నన్ను చంపేస్తాడనే మాట ఎందుకు వస్తున్నాయి, ఎవరు ఏంది అని తెలుసుకుందామని ఒక్కరోజు ఈ అబ్దులు ఎప్పుడు మధ్యాహ్నం ఆడేదానికి, క్రికెట్ ఆడేదానికి పిలుచుకుపోయేవారు. సాయంత్రం 4 గంటలకు పిలిచాడు. ఆ టైంలో ఈ అబ్దుల్ నేను రాను అని చెప్పినా కూడా రారా అని ఎట్టో ఒకటి మాట్లాడి బయటకు తీసుకొచ్చాడు. ఆడుతా ఉన్నారు. క్రికెట్ ఆడుతా ఉండేటప్పుడు ఈ అబ్దుల్ వీళ్ళ ఫ్రెండ్స్ అందరూ బ్యాటింగ్ చేస్తా ఉన్నారు. అప్పుడు అబ్దుల్ వాళ్ళ ఫ్రెండ్ ఒకడు బాలు లాగి కొట్టగానే కొంచెం దూరంలో ఒక ఇల్లు ఉంది. ఆ ఇంట్లో ఎవరు ఉండరు, ఇల్లు పాత పడిపోయి బూచి పడిపోయి ఉంది. ఆ ఇంటి కాడ అప్పుడు టైం ఏంటంటే 6:20 ఆ టైం. అది కూడా కరెక్ట్గా వాళ్ళని చెప్పాడు ఆ అబ్దుల్ అనే అబ్బాయి. ఆ 6:20కి ఆ ఇంటి కాడ ఆ బాల్ వెళ్ళిపోయింది. కొంచెం చీకటి అయ్యే టైము, వెలుతురు ఒక రవ్వ ఉంటుంది, చీకటి ఒక రవ్వ స్టార్ట్ అవుతా ఉంటుంది. ఈ టైంలో ఈ వ్యక్తి నేను పోయి బాల్ తీసుకొస్తానని నేరుగా వెళ్ళి ఆ బాల్ వెతికేదానికి పోయి చూస్తే దగ్గర దగ్గర ఒక బాల్ తీసుకొచ్చేదానికి ఎక్కువ టైం పట్టదు. ఆ ఇంటికాడ పోయి ఒక 5 నిమిషాల దాకా ఈ వ్యక్తి అనే మనిషి కనిపించలా. ఎక్కడికి పోయాడు వీడు అని భయంతో ఈ అబ్దులు వాడు వెనక పోతా ఉంటే దగ్గరికి వెళ్ళి చూసినప్పుడు ఆ ఇంటి వాకిలి కాడ కొన్ని దూరంలో, అంటే చీకటి లైట్ లేదు, చూస్తే ఇప్పుడు మనం చీకటిలో ఒక అమ్మాయి నిలబడితే మనకి ఎలా ఆ అమ్మాయి ఆ స్ట్రక్చర్ కనిపిస్తుంది కదా, ఇది అమ్మాయి రా ఇది అబ్బాయి రా అనేది మనం చూడగానే మనకు కనిపిస్తుంది. అట్ట ఆ ఇంటి వాకిల్లో ఒక అమ్మాయి నిలబడతా ఉంది. ఇది అబ్దుల్ చూసి పక్కన వాళ్ళు ఎవరో ఉన్నారా ఏమో అనుకొని దగ్గరికి వెళ్తే ఈ అబ్దుల్ కళ్ళ ముందే ఆ అమ్మాయి గాలిలో అంటే మాయమ్మ మారి గాల్లో అంటే ఒక రూపం సడన్ గా అంటే కనపడకుండా వెళ్ళిపోతే ఎట్లుంటది గాల్లో, అట్ట కనపడకుండా వెళ్ళిపోయింది. ఇది చూడగానే అబ్దుల్కి ఒక సెకండ్ భయం వచ్చి సరేలేని చెప్పి వీడు ఎక్కడికి పోయాడని కొంచెం భయానికి, ఎందుకు ఈ అబ్దుల్కి భయం కంట్రోల్ అవుతుందంటే వీళ్ళ అమ్మ వీళ్ళ నాన్న వీళ్ళ ఫ్యామిలీ అందరూ దర్గాలో పనిచేసేవాళ్ళు, వాళ్ళకి అన్నీ తెలుసు ఎవరి కాడ ఎలా ఉందంటే వాళ్ళ చుట్టూ ఉన్న వాళ్ళందరికీ ఏమేమి చేసుకోవాలో అన్నీ ఇంక్లూడింగ్ వాళ్ళ పిల్లకాయలు కూడా ఏమేమి చేయాలో అన్నీ చేసుకుని ఉంటారు. సో అందువల్ల ఈ పిల్లోడికి అన్నీ చేసి పెట్టడం వల్ల వీడు ధైర్యంగా కొంచెం ధైర్యం తెప్పించుకొని ఇంకా ముందుకెళ్ళి చూస్తూ ఉంటే అప్పుడు ఈ వాకిలు ఉంటుంది కదా, ఒక ఇల్లు వాకిలు ఇట్లా ఉంటుంది. ఈ వాకిలు పక్కన గోడ, మళ్ళీ అడ్డగోడ వస్తుంది. ఆ అడ్డగోడ ఈ వ్యక్తి ఎవరికో భయపడి వాళ్ళు కనిపించకూడదని దాక్కొని ఆడ ఉన్నాడు. అప్పుడు ఈ అబ్దుల్ చూసేసి, ఏ పెట్టి ఏంట్రా ఆడ ఉన్నావు, ఏమైందిరా అంటే, మామ ఏంద్ర మామ నన్ను రమ్మని చెప్తావు, నేను వచ్చాను చూడు, వచ్చేసింది నన్ను వెతుక్కొని, దాన్ని కనపడకుండా నేను దాక్కొని ఉన్నాను, నన్ను ఎట్టైనా ఇంటిగా తీసుకుని వదులు అబ్దుల్ అని చెప్పి ఆ వ్యక్తి అడగగానే ఈ అబ్దుల్ వెళ్ళి ఆ వ్యక్తి చెయ్యి పట్టుకున్నప్పుడు వాడి చెయ్యి వణకతా ఉంది, భయంతో బాగా వేడి అయిపోయి జ్వరం కూడా వచ్చేసింది. ఇంకా ఏం చేయాలి అర్థం కాకుండా ఈ అబ్దుల్ ఆ వ్యక్తిని తీసుకుపోయి ఇంటికాడ వదిలిపెట్టేసి తర్వాత వచ్చి వాళ్ళ ఫ్రెండ్స్ కాడ చెప్తా ఉన్నాడు ఏమని, రే మనం వ్యక్తి ఇన్ని రోజులుగా సాయంత్రం 6 పైన నేను రాను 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 అని అంటా ఉన్నారు, ఈ రోజు ఎట్టో బయటికి తీసుకొచ్చాం, కానీ వాడు బాల్ తీసుకునే దానికి పోయినప్పుడు కొంతసేపు బయటికి రాలా, దగ్గర దగ్గర ఒక 5 నిమిషాల దాకా వాడు రాలా. వాడు రాలేదని నేను వెనక్కి వెళ్ళి చూసినప్పుడు ఎవరో ఒక అమ్మాయి ఆ ఇంటి వాకిలి కాడ నిలబడతా ఉన్నదిరా, నేను కల్లారా చూశాను, ఎవరు అమ్మాయి ఏందని నాకు ఐడియా లేదు, కానీ నేను దగ్గరికి వెళ్ళినప్పుడు అది గాల్లో అట్టే కనపడకుండా వెళ్ళిపోయింది. ఇది ఎలా జరిగింది? చీకటి వల్ల నేనేమన్నా తప్పుగా అనుకున్నానా అని చెప్పి వాళ్ళ ఫ్రెండ్స్ గారు చెప్పేసి మాట్లాడుతూ ఉంటే, సరేరా వీడెవరో వెనక వస్తున్నారు, నన్ను చంపేస్తుంది, నా వెనక వచ్చేసింది, వెతుక్కొని వచ్చేసాను, ఎవరంటే అది ఎవరో నాకు తెలియదురా, కానీ నేను చూసింది ఎవరో నా కళ్ళ ముందు కనపడకుండా పోయింది, అసలు కళ్ళ ముందే గాల్లో అంటే కనపడకుండా ఎట్టపోతుంది అది అని చెప్పి ఆ ఆలోచనతో మాట్లాడుకుని నేరుగా ఇంటికి వెళ్ళాడు. పిల్లకాయలంటే అప్పుడు జరిగిన విషయాలు అప్పటికప్పుడే మర్చిపోతారు. ఈ అబ్దుల్ కూడా మర్చిపోయి నేరుగా ఇంటికి వెళ్ళాడు. పనుకొని నిద్రపోతా ఉన్నాడు. ఈ అబ్దుల్కి ఒక తమ్ముడు ఉన్నారు, అమ్మ నాన్న ఉన్నారు. ఇంట్లో పనుకొని నిద్రపోతుంటే నైట్ ఒక 12:30 1 ఆ టైంలో వాడికి రెస్ట్ రూమ్ పోవాలని వచ్చింది. వీడు లేచి రెస్ట్ రూమ్కి వాడి ఇంటి ముందు కాకుండా ఇంటి బ్యాక్ సైడ్ రెస్ట్ రూమ్ ఉండేది. లేచి బ్యాక్ సైడ్ వెళ్ళేదానికి మామూలుగా లైట్ వేసుకొని పోయేవాడు, లైట్ వేయకుండా పోయాడు. పోయి ఆ తలుపు తీసి పోతా ఉంటే వెనక వీళ్ళమ్మ ఫాలో అవుతూ వస్తా ఉంది. ఓ అమ్మ కూడా వస్తుంది కదా, సరే ఓకే మనం త్వరగా పోయి వచ్చేస్తాం, అమ్మ కూడా ఎమర్జెన్సీ ఉంటుంది కదా అని చెప్పి వీడు త్వరగా వెళ్ళేసి మళ్ళీ తిరిగి వచ్చి చూసి ఇట్లా పనుకుందామని చూసినప్పుడు వాళ్ళమ్మ వీడు లేచి పోయినప్పుడు ఎలా పనుకునుందో సేమ్ ఇప్పుడు కూడా అట్టే పనుకుంది. వీళ్ళమ్మ అట్ట పనుకొని ఉందంటే అప్పుడు నా వెనక వచ్చింది ఎవరు? అక్కడ ఈ అబ్దుల్కి కొంచెం మైండ్గా డౌట్ వచ్చేదానికి మొదలైంది. ఏం డౌట్ అంటే, మనం లేచి పోయేటప్పుడు మన వెనక్క వచ్చింది ఎవరు? మా అమ్మ ఈడ పనుకొని ఉంది. అమ్మ పోవాలి అనుకుంటే రెస్ట్ రూమ్కి గ్యారంటీగా బయట లైట్ వేసుకునే పోద్ది, లైట్ వేయకుండా నా వెనక ఫాలో అయ్యింది ఎవరు అని ఆలోచనలో వీడు పనుకుందాం అనుకున్న తర్వాత సరిగా నిద్ర రాలేదని లేచి ఇంటి ముందు లైట్ వేసుకొని బయటికి వచ్చి నిలబడతా ఉన్నాడు. అప్పుడు ఈ వెట్రి వాళ్ళ నాన్న ఇద్దరు ఆ టైంలో కొంచెం త్వరగా యాడకు నడుచుకుని పోతా ఉన్నారు. ఇది చూసిన అబ్దుల్, అంకుల్ ఎక్కడికి పోతున్నారు అంటే, ఇలా వెట్రికి కొంచెం బాగలేదు, జ్వరం వచ్చింది, హాస్పిటల్ దాకా తీసుకుపోతున్నాను అని చెప్పంగానే ఈ అబ్దుల్ కూడా సరే ఉండు అంకుల్ నేను కూడా వస్తాను అని చెప్పి వెట్రితో పాటు హాస్పిటల్కి వెళ్ళారు. హాస్పిటల్కి వెళ్తే ఏమైంది అంకుల్ అని అడిగితే, ఏదో చూసి భయపడిపోయి ఉన్నారు, అందుకే సూది చేసుకొని పోదాం, రేపు గుడికి వెళ్తాం, ఈ రోజు సూది చేసుకుందామని హాస్పిటల్ తీసుకొచ్చున్నాను అని చెప్పి హాస్పిటల్ తీసుకుపోతే హాస్పిటల్లో వాళ్ళకి సూది ఇంజక్షన్ వేసి టాబ్లెట్ ఇచ్చేశారు. అప్పుడు వాళ్ళ నాన్న యాడికో టీ తాగడానికి యాడికి బయటికి పోయినప్పుడు ఈ అబ్దుల్ ఆ వ్యక్తిని అడిగాడు, రే నువ్వు ఎవరిని చూసి భయపడుతున్నావు, నిన్ను ఎవరు వచ్చి వెనక నీ వెనక ఎవరు ఫాలో అవుతున్నారు, నిన్ను ఎందుకు చంపాలని చూస్తున్నారు అంటే వీడు అంటే వ్యక్తి చెప్పలేక, ఎందుకు చెప్పలేదంటే వాడు చెప్తే వాడి వల్ల ఆ అబ్దుల్కి ఏమైనా జరగద్దని భయంతో చెప్పలేదు. ఈ అబ్దుల్ ఏం చెప్పాడంటే, ఈ చూడు వెట్రి, మా అమ్మ మా నాన్న అందరూ దర్గాలో పనిచేసే వాళ్ళు, మా అందరూ నాకు ఏం చేయాలి ఎలా అని మా నాన్నకు బాగా తెలుసు, ఈ విషయం నువ్వు క్లారిటీగా చెప్తే నేను మా నాన్నక్కడ మాట్లాడి నీకేమైనా హెల్ప్ చేసేదానికి ట్రై చేస్తాను అని చెప్పి, తర్వాత నేను నిన్ను వెతుక్కొని నిన్న సాయంత్రం వచ్చాను కదా, అప్పుడు నువ్వు దాక్కున్న చోటకి నుంచి పక్కన ఆ ఇల్లు వాకిలి కదా ఒక అమ్మాయి నిలబడతా ఉందిరా, ఆ అమ్మాయి ఎవరు ఏందనేది నాకు తెలియట్లా, కానీ నన్ను చూడంగానే నేను దగ్గరికి రావడం చూడంగానే నా కళ్ళ ముందే గాలిలో అట్టే కలిసిపోయింది కనపడకుండా.
అని చెప్పగానే అప్పుడు ఆ వ్యక్తి, అదేరా ఇన్ని రోజులుగా నేను నన్ను ఫాలో అయ్యేది, అది అమ్మాయి కాదురా రక్త పిశాసు అని ఆ విషయం చెప్పగానే, రక్త పిశాచి ఎందుకురా నిన్ను ఫాలో అవుతుంది, ఏం జరిగింది క్లారిటీగా చెప్పురా అంటే, ఇంతకు ముందు అంటే వీడు ఇప్పుడు ఉండేది తిరుపతిలో, ఇంతకు ముందు వేరే ఊర్లో చెన్నైలో ఉన్నారు. చెన్నైలో ఉండేటప్పుడు ఒక పల్లెటూరు సైడ్, చెన్నై నుంచి కొంచెం దూరం, ఆ పల్లెటూరు సైడ్లో నైట్ టైంలో చూడకుండా ఒక విషయాన్ని చూసి చెయ్యలేని ఒక విషయాన్ని చేసి ఆ రక్త పిశాచి బంధించి పెట్టిన ఆ ప్లేస్ని బయటికి తీసి ఓపెన్ చేసి వదిలింది వీళ్ళు, వీళ్ళ ఫ్రెండ్స్. అప్పటి నుంచి ఇప్పుడు దాకా ఈ రక్త పిశాచు ఈ వ్యక్తిని ఫాలో అవుతానే ఉంది. ఈ విషయం వినంగానే ఈ అబ్దుల్కి భయం ఎక్కువైపోయింది. తర్వాత ఈ వ్యక్తి ఏం చెప్పారంటే, నువ్వు కొన్ని డిస్టెన్స్ నుంచి చూసావురా అబ్దుల్, కానీ నేను నా ఫేస్ దగ్గర నుంచి చూశాను. ఆ ఫేస్ ఎలా ఉంటుందో తెలుసా, ఈ కింద ఉన్న ఇది వచ్చి ఇరిగిపోయి ఈ సైడ్ ఈ నుంచి ఇక్కడ దాకా కత్తితో నరికి ఈ చర్మం కింద వంగతా, ఈ చర్మం కింద వంగతా, ఆ నుంచి నెత్తురు కారుతా, నోటి నుంచి నెత్తురు కారుతా, చెయ్యంతా బాగా కత్తితో కోసినట్టు ఉన్నట్టు ఒక ఘోరమైన రూపం. ఆ రూపాన్ని ఇప్పుడు దాకా టీవీలో కానీ ఎక్కడ నేను చూసింది లేదు, అంత ఘోరంగా ఉంది ఆ రూపం. ఒక్కసారి కాదు, రెండు సార్లు కాదు, చాలా సార్లు చూసేసాను. ఈ విషయం చూడంగానే నా వల్ల కావట్లే, భయం ఎక్కువైపోయిందిరా అని చెప్పి వాడు చెప్పేటప్పుడే ఈ అబ్దుల్కి తన లోపల భయం వచ్చేసింది. చాలా ఎక్కువ భయం వచ్చి వాడి కాడ ఈ భయాన్ని చెప్పకూడదని, సరే పోరా వదిలే, ఇదన్నీ ఏం కాదులే కానీ వదిలేసి అని చెప్పేసి అట్టే మాట మార్చి ఇంటికి వచ్చేసారు. ఆ రోజు ప్రశాంతంగా పనుకొని నిద్రపోయే రాత్రి ఈ ఆలోచన అంటే నైటు 1:30 2 గంటలకి వాళ్ళు హాస్పిటల్కి పోయారు, చూసుకున్నారు. ఉదయాన్నే ఒక 4-5 గంటలకు వచ్చారు. వాళ్ళ అమ్మ నాన్నకి విషయం ఏందో చెప్పారు. ఇంతవరకు బాగలేదంటే వారితో పాటు పోయేసి వచ్చానమ్మా అని చెప్పారు. ఇంకా ఆడగా అయిపోయింది. నెక్స్ట్ రోజు నైటు ఏం జరుగుతుందంటే దీనికన్నా ఎక్కువైన ఒక విషయం జరిగింది. అది ఏంటంటే నైటు 12:30కి సేమ్ ఈ అబ్దుల్కి అదే రెస్ట్ రూమ్ పోవాలనే ఆలోచన వచ్చింది. ఈ ఆలోచన రాగానే ఈ అబ్దుల్ ఏం చేశాడంటే, మొన్న నైటు ఈ వ్యక్తి ఆ దెయ్యం గురించి చెప్పిన విషయం మొత్తం ఆ రక్త పిశాచి వల్ల ఆ రక్త పిశాచి ఎలా ఉంటదని క్లారిటీగా చెప్పుంటారు కదా, ఆ విషయం వీడి మైండ్కి అట్టే తిరగతా ఉన్న మైండ్లో ఇలా ఉంది అలా ఉందన్నాడే ఏంది కథ అని చెప్పి ఈ ఆలోచనలోనే పనుకున్నాడు. నైట్ 1:30 ఆ టైంకి మెలకు వచ్చింది పాస్ పోవాలని. సరేలేని చెప్పి లేచి చూస్తే వాళ్ళ అమ్మని లేపుదాంలే ఎందుకని చెప్పి అమ్మని లేపుదామని చూస్తే వాళ్ళ అమ్మ కొంచెం ప్రశాంతంగా పనుకొని నిద్రపోతా ఉంది. ఉదయం నుంచి పని చేసింది కదా ఇంకా మళ్ళీ ఎందుకు లేపడం అని వెళ్ళి వాళ్ళ తమ్ముడిని లేపాడు. మరి రారా కొంచెం రెస్ట్ రూమ్ దాకా పోయినా. వాళ్ళ తమ్ముడు అంటే అన్న తమ్ముడు అంటే ఎలా మాట్లాడతారో మనకు తెలిసిందే కదా, రెస్ట్ రూమ్ పోయేదానికి నేను కావాలా, అంత భయం ఉందా నీకు అని చెప్పి వాళ్ళ తమ్ముడు కొంచెం కిందగా మాట్లాడగానే ఈ అబ్దుల్కి కోపం వచ్చి ఈగో ఎక్కువైపోయి వారి రేపు నేను పోతానని చెప్పి వీడు అబ్దులు నేరుగా లేచి నడుచుకొని పోతా ఉన్నాడు. పోయేటప్పుడు సేమ్ వాడు వెనక వాళ్ళ తమ్ముడు వస్తున్నాడు. అదే హైలైట్ ఇక్కడ, వాళ్ళ తమ్ముడు వెనక వస్తా ఉన్నాడు. వాళ్ళ తమ్ముడు వెనక వస్తున్నాడని వీడు ఏమన్నాడంటే, ఎదవ పిలిచినప్పుడు రానని చెప్పి సిగ్గు లేకుండా వస్తున్నాడు వెనక అని చెప్పి ఆ మాటలతో వీడు పోతా ఉన్నాడు. మామూలుగా లోపల లైట్ వేయకుండా వెనక లైట్ వేశాడు. వేసి నేరుగా వెళ్ళి అంటే రెస్ట్ రూమ్కి వెళ్ళాడు. పాస్ పోదామని పోయిన వాడు వాడికి బాత్రూమ్ వచ్చింది, బాత్రూమ్ కూర్చున్నామని కూర్చున్నాడు తలుపు వేసుకొని. అప్పుడు ఒక గొంతు వినపడుతుంది, బయటికి రారా అని. ఫస్ట్ ఆ గొంతు వినగానే ఈ అబ్దుల్ ఏమనుకున్నాడంటే తమ్ముడు అనుకొని తలుపు తీసి ఏరా అని చెప్పి అడగగానే బయట ఎవరు లేరు. ఓరమ్మ కూడా ఇప్పుడే కదా నా తమ్ముడు నా వెనక వచ్చాడు అంటే ఎవరు వచ్చిందని చెప్పి మళ్ళీ తలుపు వేసుకొని ఆ బాత్రూంలో భయంతో చెమటలు కారుతా కూర్చొని ఉంటే మళ్ళీ వినపడింది బయటికి రా అని. అప్పుడు ఆ గొంతు క్లారిటీగా వింటే ఒక ఆడవాళ్ళ గొంతు, ఒక అమ్మాయి గొంతు, ఆ వాయిస్ ఒక అమ్మాయిది. ఆ వాయిస్ వినంగానే వీడికి మా అమ్మ వచ్చిందో ఏమని చెప్పి, అమ్మా నువ్వు వచ్చావు ఏమమ్మా అని వీడు మాట్లాడదాం. అప్పుడు బయటికి వస్తావా రావా అని చెప్పి ఆ వాయిస్ రైస్ అవుతుంది. అలా రైస్ అవ్వంగానే ఈ అబ్దుల్కి తెలిసిపోయింది ఇది మన అమ్మ కాదు అని. వీడి ఆలోచన ఉండేటప్పుడు ఆ బాత్రూమ్ తలుపుని కొంచెం గట్టిగా స్పీడ్గా తడతా ఉన్నారు. తట్టిన తర్వాత ఏమైందంటే ఒక్క చెయ్యి ఆ బాత్రూమ్ తలుపు పైన ఇట్ట పట్టుకొని ఇట్ట లోపలికి వస్తా ఉంది. ఆ చెయ్యి చూడంగానే అబ్దుల్కి అర్థమైపోయింది, సేమ్ వెట్రి చెప్పిన అదే చెయ్యి. అంటే ఆ చెయ్యిలో కత్తితో కోసినట్టు ఘాట్లు పడిపోయి నెత్తురు కారుతా ఉందని చెప్పారు కదా, సేమ్ ఆ మార్క్ ఆ చెయ్యిలో ఉంది. ఇది చూడంగానే అబ్దులు ఏం చెయ్యాలి అని అర్థం కాక నోటికొచ్చిన బూతు మాటలు ఇష్టానికి ఏం తిట్టాలి ఎలా తిట్టాలని తెలియకుండా ఇష్టానికి అర్చిప తిట్టిప నొక్కారు. అలా తిట్టిన ఆ వాయిస్ వినపడిన వెంటనే వాళ్ళ అమ్మ నాన్న ఆ గొంతు కంటే కొంచెం గట్టిగా అరిచి తిట్టేటప్పుడు లోపల ఉన్న వాళ్ళ అమ్మ నాన్న కూడా వినపడేసింది ఆ సౌండ్. వాళ్ళందరూ బయటకు వచ్చి ఒరే లోపల ఏం చేస్తున్నారా, మేమే వచ్చినాం తలుపు తీరా అని చెప్పి అప్పుడు ఈ అబ్దుల్ తలుపు తీసి వాళ్ళ అమ్మ కాడ పోయి చూసి వీడు అబ్దుల్ చెయ్యి ఒళ్ళంతా చూస్తే కొంతసేపట్లో నాకే ఫీలింగ్ వస్తుంది. ఎందుకంటే నేను రెస్టారెంట్లో సేమ్ అలాంటి చెయ్యి వస్తే నాకెంత భయం వస్తుంది, ఆ ప్లేస్లో వాడు ఉండేటప్పుడు వాడికి ఎంత భయం ఉంటుంది. అప్పుడప్పుడు ఇదన్నీ బాగానే మనకి అనిపిస్తుంది. చెప్పేటప్పుడే నాకు లోపల షివరింగ్ వస్తూ ఉంది. సేమ్ మీకు కూడా అలాగే ఉండొచ్చేమో ఒకసారి. ఇది నేను చెప్పేది ఆ జరిగిన స్టోరీ చెప్పేటప్పుడు మీరు ఇమాజినేషన్ చేసుకోవాలి. అప్పుడే ఈ స్టోరీ యొక్క థ్రిల్లింగ్నెస్ మీకు బాగా క్లారిటీగా అర్థమవుతుంది. ఇట్లా వాళ్ళ అమ్మ నాన్న వచ్చి అడిగినప్పుడు వాళ్ళ అమ్మ నాన్న కాడ ఈ విషయం ఇలా జరిగింది అని చెప్పకుండా, ఒక ఆవులేమా నన్ను వెతుక్కొని వచ్చింది, దాన్ని భయపడి లోపల దాక్కున్నాను, ఏం చేయాలో అర్థం కాకుండా దాన్ని తిడతా ఉన్నాను అని ఈట మాటలు మార్చి కవర్ చేశారు. ఈ విషయం విన్న వాళ్ళ నాన్న ఏమైనా బుద్ధి ఉందా, నోటికి వచ్చిన బుద్ధి మరి ఇట్టా తిడతావు, చదువుకున్న పిల్లలు ఇట్టా మాట్లాడని చెప్పి తిట్టి, సరే పిల్లడు భయపడిపోయి ఉన్నాడు ఇంకెందుకు భయంతో మాట్లాడేసి ఉంటాడని చెప్పి వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరిని తీసుకుపోయి ఇంకా పనుకో పెట్టేశారు. ఆ విషయం జరిగిన తర్వాత నెక్స్ట్ రోజు ఎప్పుడు తెల్లారుతుంది అని అబ్దుల్ వెయిట్ చేసి వ్యక్తి కాడ ఏం జరిగిందనేది క్లారిటీగా తెలుసుకోవాలని ఆ వ్యక్తి తెల్లారితే కదా వెట్టి బయటికి వస్తారు. ఆ తెల్లారే దాకా వెయిట్ చేసి వెయిట్ చేసి తెల్లారంగానే నేరుగా వెట్టిని కాడ ఇంటికాడ పోయి వెట్టిని కొంచెం బయటికి రా, ఇంతో సపరేట్గా మాట్లాడాలని చెప్పి వాడిని బయటికి తీసుకుపోయి, ఒరే ఏం జరిగింది క్లారిటీగా చెప్పు అని చెప్తే అప్పుడు వ్యక్తి వాళ్ళ లైఫ్లో జరిగిన ఆ ఇన్సిడెంట్ గురించి క్లారిటీగా చెప్పారు. ఏంటంటే వీళ్ళు చెన్నైలో పల్లెటూరులో ఉండేటప్పుడు నైట్ టైంలో 2019 డిసెంబర్ 31 నైట్ ఫుల్గా నెక్స్ట్ రోజు న్యూ ఇయర్, అందువల్ల ఫుల్గా తిరిగేసి ఉదయాన్నే ఇంటికి వద్దామని ప్లాన్ వేసుకొని ఫ్రెండ్స్ ఒక 5 మంది కలిసి ఒక బేకరీకి వెళ్ళారు. ఆ బేకరీకి వెళ్ళి హాయిగా కేక్ అని తినే లోపల టైం 10. దీంట్లో ప్లస్ పాయింట్ మైనస్ పాయింట్ రెండు ఉన్నాయి. ప్లస్ పాయింట్ ఏంటంటే వీళ్ళ ఫ్రెండ్ అందరికీ ఉన్న బైక్ స్పీడ్ ఎక్కువ, మంచి కండిషన్లో ఉన్న బైక్. కానీ ఈ వ్యక్తికి ఉన్న బైక్ ఓల్డ్ మోడల్, పికప్ ఎక్కువ ఉండదు, స్లోగానే పోతుంది. అందువల్ల ఈ వ్యక్తి ఏం చెప్పారంటే వాళ్ళ ఫ్రెండ్స్ కాడ, ఆ బేకరీ కదా, నేను ఇంటికి వెళ్ళి బైక్ తీసుకొని వచ్చేస్తాను, మీరు బేకరీకి వెళ్ళిపోయి తింటామని వచ్చేస్తా అని చెప్పి ఈ వ్యక్తి ఇంటికి వెళ్ళి బైక్ తీసుకొని నిదానంగా పోతా ఉంటే అది సముద్రం సైడ్ రోడ్డు, అది లేకుండా శ్మశానం ఉండే ఏరియా, ఒక 3 కిలోమీటర్ అడవిలాగా చెట్లు ఉంటుంది చుట్టూ. ఆ ప్లేస్లో పోతా ఉంటే ఒక ప్లేస్లో ఒక ఇద్దరు వరకు ఇంత పొడుగు చీల తీసుకొని మన ఒక చెట్టుకి కొడతా ఉన్నారు. ఆ చీలని కొట్టేసి వెనక తిరిగి చూడకుండా అట్టే వెళ్ళిపోతా ఉన్నారు. ఈ విషయాన్ని వ్యక్తి నోట్ చేశారు. నోట్ చేసిన తర్వాత ఇప్పుడు వెళ్ళి మనం చూద్దామా అంటే ఆ టైంలో మనం వెళ్ళి చూసేదానికి కొంచెం భయం వేస్తుంది. ఎందుకంటే ఎవరు లేని చోటు మనపై వెళ్ళి అట్లా చూసేదని వీడు నేరుగా దాన్ని క్రాస్ చేసుకొని నేరుగా వెళ్ళిపోయాడు. వాళ్ళ ఫ్రెండ్స్ కూడా పోయాడు, తిన్నాడు. నైట్ 10, 10:30 అయింది టైము. ఆ టైంకి వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళ బేకరీ అన్ని మూసేసి, ఇంకా బేకరీ మూసేసాం, ఇంకా ఓపెన్ లేదు, మీరు వెళ్ళిపోండి అని వాళ్ళు చెప్పేశారు. ఎందుకంటే అది పల్లెటూరు, సిటీ కాదు. సిటీ అయితే 24 అవర్స్ ఓపెన్ ఉంటుంది. ఆ పల్లెటూరులో ఇంకా మూసేసాం, ఇంకా రేపు అని చెప్పి వాళ్ళు క్లోజ్ చేశారు. ఇంకా ఏం చేద్దాం, నెక్స్ట్ ఏం ప్లాన్ చేద్దాం అన్నప్పుడు ఈ వ్యక్తి ఏం చెప్పాడంటే, ఒరే వచ్చేటప్పుడు నేను ఒక విషయం చూశాను, అంటే ఎవరో ఇద్దరు వచ్చి ఆ చెట్లకి చీల కొట్టేసి తిరిగి చూడకుండా అంటే వెళ్ళిపోయారు. ఆడ ఏమైనా జరుగుంటది, మనం వెళ్ళి చూద్దామా, కొంచెం ఎక్స్ప్లోర్ చేద్దాము, మనకు కొంచెం థ్రిల్లింగ్గా ఉంటుంది అని వాళ్ళ ఫ్రెండ్స్ 5 మంది అక్కడ చెప్పేటప్పుడు వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కూడా ఇది విని భలే ఐడియా, ఈ ఐడియా ఎలా ఇచ్చింది, మనకు సూపర్గా సెట్ అవుతుంది, రా పోదాం అని చెప్పి అందరూ కలిసి నేరుగా ఆ చెట్టు కాడ వెళ్ళి ఆ చెట్టుని చూస్తే ఆ చెట్టులో ఒక చీల కొట్టున్నారు. దాని కింద పోజ్ చేసిన ఒక వస్తువులు ఆ చెట్టు కింద వేసేస్తున్నారు. ఇదన్నీ చూసేసి దాన్ని ఏమీ డిస్టర్బ్ చెయ్యకుండా వీరి ఫ్రెండ్స్ అందరూ కలిసి నేరుగా ఆ శ్మశానం పక్కన శ్మశానం ఉంది. ఆ శ్మశానం లోపలికి వెళ్ళి చూసి అటు ఇటు తిరిగి చూస్తూ ఉంటారు. అప్పుడే ఆ ఒక శవాన్ని కాల్చి బూడిద చేసేస్తున్నారు. అంటే అన్నీ అయిపోయి కొంచెం నిప్పుల వరకు ఉన్నాయి దాంట్లో. ఆ శవం అలా నిప్పులతో కాలి ఆ నిప్పులు ఉన్నాయి, ఎముకలు అన్నీ ఉన్నాయి. అదని రేపు ఉదయాన ఆ శ్మశానం సెక్యూరిటీ వచ్చి తీసుకుంటారు. ఆ నిప్పులు అంటే కనిపిస్తున్నాయి, అన్నీ ఉన్నాయి. ఈ చూసిన వ్యక్తి ఫ్రెండ్ ఒకరు ఏం చేశారంటే ఒక రాయి తీసుకొని శ్మశానం పైన స్టార్ వేసి ఏదో ఒక బ్లాక్ మ్యాజిక్ చేసేలాగా మనం చూస్తుంటాం చాలా వీడియోలు, ఏమైనా సినిమాలు కూడా చూస్తాం, స్టార్ లాగా వేసి దాంట్లో ఏదో ఒకటి చేస్తాం. అలా ట్రై చేద్దాం, వాళ్ళు తెలిసిన విధంగా ట్రై చేద్దామని వాడు అలా ట్రై చేద్దామని ఆ శ్మశానం పైన గీస్తా ఉంటే దాంట్లో రాళ్ళ సరిగా దీనిలో గీసేదానికి షార్ప్గా ఏదో ఒకటి కావాలని చుట్టూ చుట్టూ వెతికారు. అప్పుడు వీడికి మైండ్ ఏమంటే ఆ చెట్టు కొట్టిన ఆ చీల గుర్తుకొచ్చింది వీడికి. ఈ చీలని చూడంగానే ఈ మైండ్కి రాగానే ఆ చీల ఉంది కదా, సరేలే పోయి తీసుకొచ్చి మనం ఇది చేస్తాం, స్టార్ లాగా చేసి ఏదో ఒకటి చేసి ఆడుకుంటాం అనే మైండ్ సెట్లో ఇది ఎలా ఉందంటే కూలిచ్చి కొట్టుకుంటారంటాం కదా మనం, కూలిచ్చి కొట్టుకోవడం అంటారు కదా, సేమ్ అదే. మనమే డబ్బులు ఇచ్చి మనమే దెయ్యాన్ని ఇంటికి రప్పించుకున్నట్టు గమ్ముగా పోయి ఉంటే పోయేదాన్ని వదిలేసి ఆ చెట్టుకున్న చీలని ఆ మేకుని పీకేదానికి పోయారు. ఒక రాయి తీసుకొని ఆ మేకుని అటు ఇటు అటు ఇటు రెండు సైడ్ కొడితే అది లూస్ అయి వచ్చేస్తుంది. కొట్టి తీసారు. తీసిన నెక్స్ట్ సెకండ్ ఆ శ్మశానం చుట్టూ భలే గాలి వచ్చింది. ఆ గాలి రాగానే వీళ్ళందరూ అది చెడ్డది అని అనుకోకుండా మంచిది అని అనుకునేశారు. అబ్బా ఇదేదో దేవుడి లాగా ఉంది, దీన్ని పీకిన వల్ల మనకి మంచి జరిగింది, గాలి కూడా బాగా పడుతుంది, మనకి ఏం కాదు అని చెప్పి నేరుగా అది శ్మశానం పైన అట్లా గీకతాం అన్నప్పుడు వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కలిసి శ్మశానం పైన వద్దురా, వాళ్ళు కట్టున్నారు కదా అది పోద్ది, వేస్ట్ అయిపోద్ది, శవం మీద వద్దు, కింద మీద ఉంది దాని మీద వేసుకోమని చెప్తే సరే అని చెప్పి కింద కూర్చొని చేస్తా ఉంటే అప్పుడు ఎవరో ఒక అమ్మాయి ఏడ్చే సౌండ్ చుట్టూ వినపడతా ఉంది. ఈ సౌండ్ వినపడంగానే వ్యక్తి ఇంకొక అబ్బాయి ఈ సౌండ్ వినగానే వీళ్ళిద్దరు ఏం చేశారంటే ఆ శ్మశానం నుంచి బయటికి వచ్చేసారు. మేము ఉండమయ్యా, మేము బయట ఉంటాము, మీరు కూడా వచ్చేయండి పోదామని, మేము రాలేం పోరా అనేసారు. అందువల్ల ఈ వ్యక్తి ఇంకొక అబ్బాయి ఇద్దరు బయటకు వచ్చేసారు. బయటకు వచ్చి ఆ బైక్ మీద కూర్చొని ఫోన్ చూస్తూ ఉంటే, ఇట్లా ఫోన్ చూస్తున్నారు కదా, అప్పుడు వీళ్ళ చెవు కాడ ఎవరో ఏడ్చే సౌండ్ ఎక్కువ అవుతా ఉంది. ఈ సౌండ్ బయట ఉన్న వీళ్ళకి కాకుండా లోపల స్టారీస్ ఆడుకుంటున్నారు చూడు ఇంకొక ముగ్గురు, వాళ్ళు కూడా ఏమన్నారు, వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళ నుంచి గొంతిస్తున్నారు. ఏమని, ఒరే బయట నిలబడి ఫోన్ చూసుకున్నారు గమ్ముగా చూసుకోరా, ఎందుకు గొంతిస్తా ఉన్నారు ఏడ్చేలాగా అంటే, లోపల ఉన్న వాళ్ళు ఏమనుకున్నారంటే బయట ఉన్న వీళ్ళు మనల్ని భయపెట్టడానికి ఏదో యాక్షన్ చేస్తున్నారు అని చెప్పి వాళ్ళు అనుకున్నారు. తర్వాత ఏమైందంటే ఆ సౌండ్ ఇంకా ఎక్కువ అవ్వగానే ఈ వ్యక్తికి వాళ్ళ ఫ్రెండ్ పక్కన బైక్లో ఉన్న ఫ్రెండ్కి అర్థమైపోయింది, ఇది ఏదో తేడాగా ఉంది, ఇక్కడ ఉన్న మనకు మంచిది కాదని చెప్పి నేరుగా లోపలికి వెళ్ళి ఆ చీరని తీసి యాడ వేస్తున్నాడంటే, తీసిందే పెద్ద తప్పు. ఆయన ఇది ఎక్కడ వేశాడంటే, ఇప్పుడు ఒక శవాన్ని కాల్చి బూతి చేసి ఆ ప్లేస్ నిప్పుతూ ఉంటుంది కదా మంటత, దాంట్లో వేసేసాడు వ్యక్తి. అది ఆడ పెద్ద ప్రాబ్లంగా జరిగింది. తర్వాత ఆడ వేసిన తర్వాత అంటే వ్యక్తి కావాలని తీసి ఆడ వేయలే, విసిరి వేశారు, అది పక్కన ఉంది కాబట్టి ఆడ పడిపోయింది. పడిపోగానే ఆ నిప్పు మంటకి ఇంకా సౌండ్ ఎక్కువైపోయింది. ఒక అమ్మాయి నిప్పు మనం మంట కాల్చి మనం కాల్చుకుంటే ఏడుస్తాం కదా, ఆ అమ్మాయి వేశారు, అలా ఏడుపు వచ్చేసింది. ఆ సౌండ్ అందరూ కలిసి నేరుగా బయటికి వచ్చారు. వచ్చి బండి స్టార్ట్ చేసుకుని పోదాం అనుకుని పోతామంటే, అది చెప్పాను కదా నీకు ముందే, ఈ వ్యక్తి అనే బైక్, ఈయన బైక్ కొంచెం స్లోనే అని. పోతా ఉంటే ఈ వ్యక్తి బైక్లో సడన్గా ఎవరో ఎక్కి కూర్చున్నారు. రన్నింగ్లో బండి పోతా ఉంటే సడన్గా రన్నింగ్లో ఎవరో ఎక్కి కూర్చుంటే ఎట్లా కూర్చుంటారు, అటు ఎక్కి బ్యాక్ సైడ్లో కూర్చునే దానికి ట్రై చేసేటప్పుడు ఆటోమేటిక్గా బండి స్కిట్ అయ్యి కింద పడిపోయాడు. ఈ విషయం చూడగానే వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ చుట్టూ వచ్చి నిలబడి, ఏమైంది రా బైక్ నడిపడానికి రాదా అది ఇది అడిగితే, ఒరే మామ ఇది ఏమో తేడాగా ఉంది, నేనైతే కావాలని కింద పడలేదు, నా బండిలో రన్నింగ్లో ఎవరో ఎక్కి కూర్చునేదానికి ట్రై చేశారు, అందువల్ల నేను పడిపోయాను, ఇక్కడ ఉండడం మనకు మంచిది కాదు, వెళ్ళిపోదాం అని చెప్పి ఆ రోజు అందరూ వాళ్ళ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారు. పోయేటప్పుడు టైము 12:45 ఆ టైం అయిపోయింది. ఇంకా అందరూ వాళ్ళ ఇంట్లో పనుకొని నిద్రపోతా ఉంటే కరెక్ట్గా 2 గంటలకి ఈ వ్యక్తి నిద్రపోతా ఉన్న టైంలో ఎవరో ఈ వ్యక్తిని పిలుస్తున్నారు. అది ఒక ఆడవాళ్ళు బయట నుంచి. ఈ టైంలో మనల్ని ఎవరు పిలుస్తారు అని ఒక భయంతో ఈ వ్యక్తి ఏం చేశారంటే, ఈ టైంలో మనల్ని ఎవరు పిలిచేదని చెప్పి నేరుగా వెళ్ళి కిటికీ డోర్ తీసి, అంటే మెయిన్ తలుపు తీలా, కిటికీ డోర్ తీసి, వాకిలి పక్కన డోర్ ఉంటుంది, ప్రతి ఒక్క ఇంటికి వాకిలి పక్కన డోర్ ఉంటుంది, కొన్ని ఇంట్లో ఉంటుంది, కొన్ని ఇంట్లో ఉండకపోవచ్చు. దీన్ని కూడా మళ్ళీ కమెంట్లో మా ఇంట్లో లేదని చెప్పాకండి. ఆ కిటికీ డోర్ తీసి చూస్తే వీళ్ళ ఇంటి బయట గోడ ఉంటుంది కదా, ఆ గోడ బయట సైడు ఎవరో ఒక అమ్మాయి, ఒక ఆడవాళ్ళు నిలబడతా ఉన్నారు. ఈ టైంలో ఎవరు నిలబడేది అని చెప్పి, అంటే పెద్ద దూరం ఏం కాదు, కొంచెం ఒక 10 అడుగు 15 అడుగు అంత డిస్టెన్స్లోనే ఆ గోడ ఉండేది, గోడ పక్కన నిలబడతాం. ఈ టైంలో ఎవరు నిలబడతారు అని ఆలోచనతో ఈయన ఏం చేశారంటే లైట్ వేశారు. లైట్ వేసి మళ్ళీ తిరిగి ఆ కిటికీలో చూస్తే అప్పుడు వెట్రి మొదటిసారి ఆ రూపాన్ని అక్కడ చూశారు. ఎలా ఉందంటే చెప్పాను కదా, ఈ సరుము ఇది తర్వాత ఈ చెయ్యి ఉన్న ఈ చెయ్యి వచ్చి ఈ ఎముకు బయటికి వచ్చి ఎముక సపరేట్గా కనిపిస్తుంది. సో అంత ఘోరమైన రూపం ఆ నిలబడతా ఉంది. ఇది చూడంగానే వెట్రి కళ్ళు తిరిగి పడిపోయేలా గట్టిగా అరిచేసి ఇంకా కింద పడిపోయి అన్కాన్షియస్ అయిపోయి పడిపోయాడు. తరువాత వీళ్ళు నాన్నలేసి బిడ్డకి ఏమైంది ఏమైంది ఎందుకు పడిపోయాడని చెప్పి ఎవరున్నారు బయట అంటే ఈ నిద్ర మొదలు సరిగా కిటికీ నుంచి చూడకుండా తలుపు తీసుకుని కిటికీ నుంచి చూశాడు. ఎవరు ఆడవాళ్ళు నిలబడుతున్నారు. కిటికీ తీయకు తీసేసే ఉంది. మళ్ళా ఇటు చూశారు, ఎవరు ఆడవాళ్ళు నిలబడుతున్నారు అని నిద్ర మొదలు కళ్ళు తెలియకుండా ఇంకేం చేయాలి అర్థం కూడా మెయిన్ డోర్ తీసుకొని నేరుగా వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి ఎవరమ్మాయి నువ్వు అని చెప్పి దగ్గర వెళ్ళిన నెక్స్ట్ సెకండ్ ఇంకా భయపడి గట్టిగా అరుచుకొని ఆ నుంచి పరిగెత్తుకుని వచ్చి తలుపేసుకున్నారు. ఈ విషయం చూడంగానే వాళ్ళ అమ్మ వెట్రి వాళ్ళమ్మ ఏమైందండి ఎందుకు వచ్చారు ఏమైందంటే అక్కడ ఉండేది మనిషి కాదమ్మా, నువ్వు బయటికి పోబాక ఈడే ఉండడం నీకు మంచిది అని చెప్పి మాట్లాడుతూ ఉండేటప్పుడు వాళ్ళ ముగ్గురిని లాక్కుని దేవుడి రూమ్కి వెళ్ళి ఆడ దేవుడు బొట్టు పెట్టుకొని ఆడే కూర్చున్నారు. ఆ పిశాసి రక్త పిశాసి ఎప్పుడు దాకా పోయిందంటే తెల్లారు 3:30 దాకా ఆడే నిలబడతా చూస్తా ఉండింది. ఇది చూసిన తర్వాత 4 గంటల పైన ఆ నుంచి, ఎందుకంటే 3:45, 3:45, 3:40 వస్తే ఇంకా బ్రహ్మ ముహూర్తం స్టార్ట్ అవుద్ది ఉదయం టైం. ఆ టైంలో దేవుడు తిరిగే టైం అంటారు అది. ఆ టైంలో ఇలాంటి బ్లాక్ మ్యాజిక్ దెయ్యాలు గీయాలని బయటకు వచ్చేదానికి అవకాశం లేదు. ఆ టైంలో అది ఆ నుంచి వెళ్ళిపోయింది. ఉదయాన్న లేచిన నెక్స్ట్ మినిట్ నేరుగా వెట్టిని తీసుకొని గుడికి వెళ్ళి పూజారి కడప నిలబడితే పూజారి వీళ్ళు అంటే వీళ్ళ ఫ్యామిలీకి అని ఒక దేవుడు ఉంటారు. ప్రతి ఒక్క ఫ్యామిలీకి ఒక దేవుడు ఉంటారు. అట్ట వీళ్ళ ఫ్యామిలీకి ఒక దేవుడు ఉంది. ఆ దేవుడి పేరు వచ్చి కరుపన్న స్వామి. మీకు తెలుసు ఉంటుంది, అయ్యప్ప స్వామి మాల వేసుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరు గుడికి వెళ్ళేటప్పుడు అంటే కొండకి వెళ్ళేటప్పుడు ఇంట్లో కరుపన్న స్వామికి ఒక చిన్న ఇటుక రాయితో చేసి ఆమె దీపం వెలిగించి పెట్టేసి పోతారు. ఆమె అంటే ఈ అయ్యప్ప స్వామి మాల వేసుకున్న వాళ్ళు గుడికి వెళ్ళేసి రిటర్న్ ఇంటికి వచ్చేదాకా ఆ ఇంటికి ఎలాంటి ప్రాబ్లం రాకుండా ఉండేదానికి 18 మెట్లు ఉన్న 18వ పడి కరుపు అంటారు, 18 కరుపు స్వామి అంటారు. ఆయన కాపలాగా ఉంటారు ఆ ఇంటికి. ఆ కరుపు స్వామి వచ్చి ఏమి ఫ్యామిలీకి దేవుడు. ఆడికి వెళ్ళి ఆ పూజారిని చూడగానే ఆ పూజారి క్లారిటీగా చూడగానే చెప్పేశారు, ఏమయ్యా ఇంతకుముందు చూడలేని విషయం ఇప్పుడు చూసేసావా, వచ్చేసిందా నిన్ను వెతుక్కుని మీ ఇంటికి అనగానే వీళ్ళిద్దరికి షాక్ అయిపోయింది. వీళ్ళకి ఎట్లా తెలిసింది, మనం ఎవరికి చెప్పలేదు ఇలాంటి విషయాలు, కానీ ఎట్లా తెలిసింది అని చెప్పి, వీళ్ళకి ఎలా తెలిసింది స్వామి అని చెప్తే, నాకు తెలుసు, ఇప్పుడు కూడా వీళ్ళు 5 మందిలో ఒక మనిషి చనిపోయాడు, ఆయన్ని చంపేసి ఆ రక్త పిశాచు రెండోదిగా నిన్ను చంపదామని నీ ఇంటికి వచ్చింది అని చెప్పంగానే ఈయనకి ఏం చెప్పాలో అర్థం కావడం, ఎలా తప్పించుకోవాలని చెప్పి అడుగుతా ఉంటే అప్పుడు ఆ పూజారి దీనికి నా కాడ కాదు ఎవరి కాడ నీకు ఫుల్గా అంటే బయటకు వచ్చేదానికి అవకాశం ఇవ్వరు, అవకాశం తెలీదు, నేను దాని నుంచి ప్రస్తుతానికైతే దానిని డిస్టర్బ్ చేయకుండా చూసుకోవడానికి ఏం చేయాలో అది చేస్తానని చెప్పి ఆ రక్త పిశాచిని పిలిపించి దాంతో అడిగారు. ఏమని, ఈ అబ్బాయిని కాదు మిగతా ఉన్న అబ్బాయిని కూడా వదిలేసి నీకు ఏం కావాలో అది తీసుకుని వెళ్ళిపో, ఇంకా వీళ్ళని డిస్టర్బ్ చేయబాక, వీళ్ళని ఏం చేయబాకంటే నేను వెళ్ళను, నాకు వీడు కావాలి, వీడి ప్రాణం నాకు కావాలి అని చెప్పి ఆ రక్త పిశాసు ఆ పూజారితో మాట్లాడుతూ ఉంది. నేను వీడి ప్రాణం తీసుకొని వెళ్తాను అని, నీ వల్ల ఇది నువ్వు చేసుకో అని ఆ రక్త పిశాచు చెప్పిన తరువాత ఈ పూజారి నీ అది చెప్పేసావు కదా, నేను ఏం చేయాలో నేను చేసుకుంటాను అని చెప్పి ఆయన కొన్ని పూజలు చేసేటప్పుడు ఈ రక్త పిశాచు ఆపి, సరే ఓకే నేనైతే పోతాను, కానీ ఒక విషయం, నేను పర్మనెంట్గా వీడిని వదిలేసి నేను పోను, నాకు అనిపించినప్పుడు వీడి కాడికి నేను వస్తాను వెతుక్కొని, వచ్చినప్పుడు నాకు ఈ రోజు ఇన్ని వస్తువులు కావాలి, ఇన్ని కోళ్ళు మేకలు ఇలా నాకు కోసి ఇవ్వాలి అంటే నాకు బలి ఇవ్వాలి, సేమ్ నాకు అనిపించినప్పుడు మళ్ళీ వీడిని వెతుక్కొని పోతాను, అప్పుడు సేమ్ ఇలాగే నాకు ఇవ్వాలి, ఇట్టా నేను పోయినప్పుడంతా వీళ్ళు నాకు ఇస్తా ఉండాలి, అలా ఇస్తా ఉంటే నేను వీళ్ళని ఏం చేయకుండా అవసరం ఉన్నప్పుడు పోయి నా అవసరాన్ని తీర్చుకుని వచ్చేస్తాను, లేకపోతే వీళ్ళని చంపేస్తాను, కానీ పర్మనెంట్గా అయితే వీళ్ళని వదిలేసి వెళ్ళను అని చెప్పి చెప్పింది. ఇదే కదా ఆ పూజారి కూడా చెప్పింది, పర్మనెంట్గా అయితే ఈ నుంచి బయటికి పంపి తరిమేదానికి అవకాశం లేదవ్వా అని. ఇంకేం చేద్దాం, దానికి ఏం కావాలో అన్ని ఇచ్చేసి ఆ నుంచి ఇల్లు ఖాళీ చేసుకొని ఏడికి వచ్చారు. దగ్గర దగ్గర ఒక 1.5 సంవత్సరం దాకా దాని ఇబ్బంది లేకుండా ఉన్నారు. కానీ మళ్ళీ మొదలైంది. ఇక్కడి నుంచి మళ్ళీ ఖాళీ చేసుకొని ఈ వ్యక్తి ఎక్కడికి పోయారు, అసలు బతికున్నారా లేదా, ప్రాణాలతో ఉన్నారా లేదా అని కూడా ఈ అబ్దుల్ అనేకి తెలియదంట. ఎందుకంటే వీడు ఫోన్ చేశాడంట, ఈ అబ్దుల్ అనే అబ్బాయి ఫోన్ చేశాడంట వ్యక్తికి, ఫోన్ కలవట్లేదు. ఓకే, మన వీడియో చూసైనా నేను బాగానే ఉన్నాను, నాకేం ప్రాబ్లం లేదని ఒక కమెంట్లో ఒక రిప్లై ఇచ్చినా కూడా ఆ అబ్దుల్ చూసి ప్రశాంతంగా ఉంటారు. సేమ్ మీరు కూడా దీనికి ఏమైనా సొల్యూషన్ ఉంటే కమెంట్ బాక్స్లో చెప్పండి. ఆ కమెంట్ బాక్స్లో మనం వేసే వీడియో కమెంట్ బాక్స్లో వాళ్ళు చూసి నేర్చుకుంటారు. ఎందుకు మిమ్మల్ని అడుగుతున్నా అంటే చాలా విషయం మాకు తెలియని విషయం కూడా మీకు తెలిసేదానికి అవకాశం ఉంది. ఇలా జరిగిన విషయం ఏమైనా ఉంటే ఇలా చేస్తే ఇలా తప్పించుకోవచ్చు, దీని నుంచి పర్మనెంట్గా ఎలాంటి ప్రాబ్లం రాదు అని మీరు కూడా కమెంట్లో టైప్ చేస్తే ఆ కమెంట్ని అబ్దుల్ కానీ ఆ వ్యక్తి కానీ చూసి దాని నుంచి బయటపడేదానికి అవకాశం వెతుక్కుంటారు. ఓకే ఫ్రెండ్స్, ప్రస్తుతానికైతే వాళ్ళు బాగానే ఉండాలని మనం కూడా ఆశపడతాం. ఇప్పుడైతే ఈ రోజు అయితే ఈ స్టోరీ ఓవర్. ఇలాగే మీకు కూడా ఏమైనా జరుగుంటుంది, మీ లైఫ్లో కూడా ఏమైనా ఉంటుందో మనకు తెలియదు కదా. జరుగుంటే గ్యారంటీగా నేను పెట్టే స్క్రీన్లో కనిపించే ఈ వాట్సాప్ నెంబర్కి వాయిస్ నోట్గా సెండ్ చేయండి. కంపల్సరీ మీ స్టోరీ హారర్గా ఉంటే మన యూట్యూబ్లో నేనే మాట్లాడతాను దాని గురించి. మన ఛానల్ని గ్యారంటీగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ బటన్ క్లిక్ చేసుకొని అప్పుడే నేను వేసే వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ని నాకు ఇవ్వండి. Okay friends, until then bye from Vijay. Love you all.